దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు, భయపడకు అని దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి, నీ ముందర నడుచువాడు యెహోవా. మన దేవుడు మనకి ముందు ఉండాలి. అన్ని విషయాల్లో మన అవసరతలు తీర్చాలంటే మనము దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉండగా శిష్యులు ఎంతో భయపడి తుఫాను చూసి వణుకుపోతూ ఉన్నారు. యేసు ప్రభు వారు నిద్రపోతున్నారు, కాకపోతే వారు వణికిపోతున్నారు, భయపడిపోతున్నారు. ప్రభువా, ప్రభువా, మమ్మల్ని రక్షించండి అని వారు కేకలేసినప్పుడు యేసు ప్రభు వారు లేచి గాలిని, తుఫాన్ని, మరి సముద్రపు అలలను నిమ్మలమవ్వాలని గద్దించగానే ఆగిపోయి, అద్భుతం. ఆయన నీకు ముందుంటే ఏ కార్యమైనా ప్రభు చేస్తారు. ఎంత గొప్ప దేవుడు చూడండి. దేవుని మనం ప్రేమిస్తున్నామా? ఆయన ముందు పెట్టుకుంటున్నామా? నీ ముందర నడిచివాడు యెహోవా, ఆయన నిన్ను ఏమాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంత గొప్ప దేవుడో చూడండి. విడువని ఎడబాయని దేవుడు, భయపడకని దేవుడు మనకి ఎన్నో మార్లు వాగ్దానం చేశారు. భయము మానవ జీవితాల్లో తరుముతూ ఉంటుంది. అలజడులు మన మీద రేగుతున్నప్పుడు, కష్టాలు మనకు వచ్చినప్పుడు, మన జీవితాల్లో శోధనలు, తుఫాను వంటి శోధనలు వచ్చినప్పుడు కలవరపడిపోతుంటాం. కానీ దేవునిపై ఆధారపడితే ఆయన మనల్ని ఎప్పుడు కూడా నిన్ను విడువను అని వాగ్దానం చేసిన దేవుడు విడిచే దేవుడు కాదు. ప్రియ సహోదరి సహోదర, నీ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎన్నో వింత కార్యాలు చేస్తున్నారు. కృతజ్ఞత కలిగి ఉన్నావా? భయము భక్తి కలిగి ఉన్నావా? నమ్మకత్వం కలిగి ఉన్నావా? దేవుని ప్రేమిస్తున్నావా? దేవునితో నడుస్తున్నావా? నా ప్రియమైన సహోదరి, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. నిజముగా మన కొరకై గొప్ప త్యాగం చేసినటువంటి దేవుడు. ఆయన్ని ప్రేమిస్తున్నామా? ఆయన బిడ్డగా జీవిస్తున్నామా?
దేవుడు తన వారి పట్ల ప్రత్యేకమైన ప్రేమ, కృప, జాలి కలిగి మన పట్ల సహాయం చేసే దేవుడు. ఆయనతో నీ జీవితం ఎలా ఉంది? ప్రియమైన సహోదరి సహోదర, సాతాను నిన్ను ఎంతో భయపెడుతున్నాడేమో, తొందర పెడుతున్నాడేమో, కష్టాల చేత నీవు ఇబ్బందులకు గురైపోయి ఉన్నావేమో. ఒకవేళ నీవు అలా ఉంటే ఒక్కసారి నీ ఆత్మీయ జీవితంలో ప్రభు వైపు నీ మనసు ఎత్తుకొని మోకాళ్ళేసి కన్నీటి ప్రార్థన చేయి. నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తారు, ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తారు. పేతురు నీళ్లలో మునిగిపోతూ ప్రభువా నన్ను రక్షించు అని కేకలేసినప్పుడు అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడ్డావని చెప్పి ఆయన చేయి పట్టుకుని పైకి లేపిన దేవుడు. కాబట్టి ఆయన్ని ముందు పెట్టుకుంటున్నావా? ప్రియమైన సహోదరి సహోదర, ఆయన్ని ముందు పెట్టుకుంటే ఈ శోధనలన్నీ తొలగిపోతాయి, నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నీ ప్రభు నీ పట్ల వింత కార్యాలు చేసి నీకు క్షేమాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తారు. ఏండి, అంతా బాగున్నారు కదా? ఈ విషయంలో ఎవరు భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, వింత కార్యాలు చేసే దేవుడో ప్రభువా, నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడవలేదు. విడువని ఎడబాయిని నాయన మహారాజు మాకు దొరికినందుకే స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. ఎక్కడ చూసినా మీరు అక్కడ దినాలు, మీరు అక్కడ సూచనలు కనపడుతున్నాయి ప్రభువా. మీరు అక్కడ దినాల్లో మేము సిద్ధపడుటకు అందరినీ బలపరచండి ప్రభువా, ఆశీర్వదించండి నైనా. రోగులైతే స్వస్థపరచండి, అక్కర్లుంటే తీర్చండి అయ్యా. యవన బిడ్డలు మీరు కాపాడండి. సర్వ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికున్న కష్టాలు, బాధలు, వ్యాధులు, శోధనలు, ఆర్థిక పరిస్థితులు, చిక్కు సమస్యలు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే మా తండ్రి గొప్ప దేవా, నీకు అసాధ్యం లేదు. నీపై ఆధారపడిన వారిని తల ఎత్తవే తప్ప ఎవరికి తల దించలేదు. నీవు అధిక శక్తి కలిగిన దేవుడు, సహాయం చేమి నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.